లక్ష్మీ వంటలకి స్వాగతం. మనం ఈరోజు పప్పు మామిడికాయ చేసుకుంటున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు: ఈ గ్లాస్ కందిపప్పు, మామిడికాయ, పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, కరివేపాకు. ఇట్లా కోసుకుందాము. ఇప్పుడు నేను ఎలా కోసుకుంటున్నాను పొడవుగా. పప్పులో వేసిన తర్వాత కొంచెం విడిపోతాయి కదా, అందుకు పెద్ద ముక్కలు వేస్తున్నాను. పచ్చిమిర్చి ఇలా ఘాట్లు పెట్టుకుని వేసుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకుంటే సరిపోతుందండి, చీరికలు ఏమి వేయక్కర్లేదు. ఉల్లిపాయలు కూడా కోసేసుకుందాం. మామిడికాయలు వేసుకుందాం. ఇలా కోసుకున్నాం కదా, ఇందులో వేసేయడమే. కరివేపాకు ఇలా వేసుకుంటే బాగుంటుంది. చిన్న ఆనియన్, ఈ మామిడి ఈ టెంక కూడా వేసేస్తున్నానండి, పిల్లలకి ఇష్టం. పిల్లలు అంటే ఇష్టంగా తింటారు కదా ఈ మామిడికాయని, అందుకే వేసేస్తున్నాను.
ఒక స్పూన్ పసుపు, లైట్గా కారం. కుక్కర్ పెట్టేద్దాం. పోపుకు కావాల్సిన పదార్థాలు: కరివేపాకు, నేను ఎండుమిర్చి ఇలా కట్ చేసుకుని కవర్లో పెట్టేసుకుంటానండి. ఒక అర కేజీ ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొద్ది కొద్దిగా ముక్కలు వేసుకుంటూ ఉంటాను. నాకు ఈజీగా అయిపోద్ది వంట కూడా, ఎక్కువ టైం పట్టదు నాకు. అన్నీ రెడీగా ఉంటాయి కదా. ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, అర టీ స్పూన్ అర టీ స్పూన్ మినపప్పు, కొద్దిగా పోపుకి ఇంగువ. పప్పు ఉడికిన తర్వాత ధనియా పౌడర్ ఒక అర టీ స్పూన్ వేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. కుక్కర్ అయిపోయింది, మూత తీసుకుని చూద్దాం. చూసారా, మెత్తగా అయింది కదా. ఇందులో కొద్దిగా వాటర్ పోద్దాము. ఇలా అనుకుని పప్పు మామిడికాయ పలసగా ఉంటేనే బాగుంటుంది. ఇందులో కొద్దిగా ధనియా పౌడర్ వేద్దాము. ఇంకా కొద్దిగా పలసగా ఉండాలండి, చిక్కబడిపోతుంది ఇది. సాల్ట్ కూడా వేసుకుందాం, తగినంత సాల్ట్.
నేను వాటర్ పోసాను కదా, కొద్దిగా ఉడకాలండి ఇది. వాటర్ పోసిన వలన పలసగా ఉండకపోతే పప్పు చిక్కబడిపోతుంది. దీనికి ఇప్పుడు పోపు వేసుకుందాం. పోపు పెట్టేసి అయిపోయినట్టే. ఆయిల్ పోస్తాను. ఇది గానుగ నూనె కదా, అందుకే పొంగు వస్తుందండి. ఈ పప్పు మామిడికాయ అందరూ వండుకుంటారు, కాకపోతే కొంచెం మోడల్ మారుతూ ఉంటుంది. ఎవరి స్టైల్లో వాళ్ళు చేస్తూ ఉంటారు కదా. ఈ పోపులు కూడా వేసుకుందాము. కొద్దిగా ఇంగువ, నేను ఇంగువ ఎక్కువ వాడతానండి, చాలా బాగుంటుంది అన్నట్లకు. చింతపండు పులిహోరకి, పప్పులకి, సాంబార్లకి, రసంలో కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఈ పోపు ఇప్పుడు ఇందులో వేద్దాము. చూసారా, అయిపోయింది. కొత్తిమీర కూడా వేద్దాము. గుమ్మగుమ్మలాడే పప్పు మామిడికాయ రెడీ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.